నమస్తే తెలంగాణపై దాడి హేయం, నిజాలను నిర్భయంగా రాస్తే కక్షగట్టడం దారుణం. మంచిర్యాలలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి ఆందోళన. వరంగల్లో జరిగినటువంటి నమస్తే తెలంగాణ యూనిట్ కార్యాలయంపై కాంగ్రెస్ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అనుచరులు చేసిన దాడికి నిరసనగా నిన్న మంచిర్యాల అంబేద్కర్ బొమ్మ దగ్గర నిరసన తెలపడం జరిగింది. ఐక్య జర్నలిస్ట్ సంఘాలు కూడా పాల్గొనడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్క యూనియన్ నాయకులుగా మాట్లాడడం జరిగింది. దాడులకు పాల్పడిన వారిని శిక్షించాలి, పాత్రికేయులపై పత్రికా కార్యాలయపై దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలి. గతంలో టీవీ నైన్, ఆంధ్రజ్యోతి, సాక్షి కార్యాలయాలపైన దాడులు జరిగాయి. ఆ సందర్భంలోనూ మేమంతా ఆందోళన చేశాం. దాడులకు పాల్పడితే ఊరుకునేది లేదు, ఎంతటి వారినైనా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. Chetla Ramesh, T U W J one four three జిల్లా కో కన్వీనర్. నమస్తే తెలంగాణ వరంగల్ యూనిట్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంపై దాడిగానే భావిస్తున్నాం. నమస్తే తెలంగాణ కార్యాలయంపై దాడి చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది హేయమైన చర్య. పత్రికలపై ఇటీవల కాలంలో దాడులు పెరుగుతున్నాయి. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులకు ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడులుగా భావిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. రమేష్ రెడ్డి, ఐజేయు సీనియర్ నాయకులు. అధికారం శాశ్వతం కాదన్నది గుర్తుంచుకోవాలి. పత్రికలు మీడియాపై దాడిని ఐక్యంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యంపై జరుగుతున్న దాడిగానే భావిస్తున్నాం. ఏదైనా చెప్పాలనుకుంటే వివరణ ఇవ్వచ్చు, ఖండించవచ్చు, న్యాయపరంగా కోర్టుకు వెళ్ళవచ్చు. కానీ అధికారం మాదేనని ఏం చేసినా చెల్లుతుందన్న భావనలో దాడులకు దిగడం సరికాదు. అధికారం శాశ్వతం కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతమైతే తగిన బుద్ధి చెప్తాం. Parvathi Suresh, working journalist of India, Mancherial జిల్లా అధ్యక్షుడు. మంచిర్యాలలో ఐక్య జర్నలిస్ట్ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేసి నిరసన వ్యక్తం చేయడం. అయితే ఈ కేఆర్ నాగరాజు అనే ఎమ్మెల్యే ఎక్కడి నుండి వచ్చింది? ఆయన లీడర్గా ఎదిగిందంటే పత్రికలు విలేకరులు ఏమంటే ఆయన లీడర్గా గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఆయన బీఫామ్ వచ్చింది. ఇవాళ నాగరాజు ఒక్కడే కాదు, అనేక మంది రాజకీయ నాయకులు పత్రికల మీద, పత్రికా విలేకరుల మీద దుమ్మెత్తి పోస్తారు. ఆ దరిద్రులకి, ఆ తెలివి లేని దద్దమ్మలకి వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యేలు అయినా, ప్రజాప్రతినిధులుగా అయినా, నాయకులుగా అయినా, మేము లీడర్లుగా చెలామణి అవుతున్నామంటే ఈరోజు ఇవే పత్రికలు, ఇవే ఛానళ్ళు, ఈ విలేకరులే మీకు మద్దతు తెలపడంతో మీరు లీడర్లుగా ఎదిగి ప్రజా సమస్యలపై కొట్లాడుతున్నారు. ఈయన మంచోడు, ఈయన చెడ్డోడు అని విలేకరులుగా మేము గుర్తిస్తేనే మీ బతుకులు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీ బతుకులంతా కూడా మా విలేకరుల చేతులలో ఉంటాయి. అలాంటి విలేకరులు పత్రికల సంస్థలపై దాడులు చేస్తుందంటే ఎంత బలుపచ్చి మదమచ్చి ఈ నాయకులు ప్రవర్తిస్తున్నారనేది గమనించవచ్చు. అసలు మేమే లేకపోతే ఎమ్మెల్యే కాదు మీరు, మీ లైన్లో ఊడవడానికి కూడా పనిచేయని పరిస్థితులలో ఈ ప్రజాప్రతినిధులు ఉంటారు. ఈ కేఆర్ నాగరాజే కావచ్చు, ఇంకా చాలా మంది ఉన్నారు. విలేకరుల మీద దుమ్మేసేటప్పుడు మనమేంది, మన స్థాయి ఏంది, నువ్వు చేసే సేవా కార్యక్రమాలు ప్రజలలో ప్రభుత్వం దగ్గరికి, అధికారుల దగ్గరికి పోవాలంటే విలేకరులు రాసే వార్తలే అనేది గమనించుకోవాలి. అంతేగాని విలేకరుల మీద దాడి చేసి మేమేం మొగోళ్ళం అనుకో, విలేకరులే తిరుగుబాటు చేసి రాష్ట్రంలో గన్ డౌన్ పెడితే మీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా దేనికి పనిచేయదు. మేము తిరుగుబాటు చేస్తే మీ ప్రభుత్వాలు నడుపుకోలేని పరిస్థితులు. ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ అయినా గమనించుకోవాల్సిన అవసరం. పత్రికల్ని, విలేకరులను మేము హింసిస్తాం, మేము అక్రమంగా కేసు పెడతాం, ప్రభుత్వం మాదే, లేకపోతే నాయకులు మనోళ్ళే, ఆఫీసర్లు మనోళ్ళే కావచ్చు. ఆ విలేకరులము మేము మా ఐక్యత ముందు ఎవరు గొప్ప కాదు. అలాంటిది ఒక్కరోజు మేము బంద్ పిలిపించి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తిరిగితే ఏ ప్రభుత్వాలు కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ అసలు ప్రభుత్వాలు నడిపే పరిస్థితులలో కానీ సంక్షేమం బాట కూడా పట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఇప్పటికైనా విలేకరులపై దాడి చేయాలనుకున్న ఆలోచన ఉన్నాడు, యూనిట్ల మీద, పత్రికా ఆఫీసుల మీద దాడి చేయాలన్న ఆలోచన ఉన్నాడు. కొద్దిగా నన్ను సోయి తెచ్చుకోవాలి. మన వ్యవస్థ ఏంది, మనం ఏంది, ఎక్కడి నుండి వచ్చినా, ఎక్కడి నుండి బతుకుతాం, ఎట్లా బతుకుతాను, ఈరోజు ఈ స్థాయిలో ఎందుకు బతుకుతున్నాం, ఎవరి కాబట్టి బతుకుతున్నాం అనేది సోయి తెచ్చుకొని భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరగద్దని నిన్న మంచిర్యాల జిల్లా జర్నలిస్టులు అందరూ హెచ్చరించడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు జరుగుతా కూడా జర్నలిస్ట్ అంటే ఏందో కూడా చూపెట్టే సత్తా కూడా మా జర్నలిస్టుల దగ్గర ఉంది.